హలో, హాయ్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుంటారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను చదివిన స్కూల్ గురించి, ఆ స్కూల్ని పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ ఈ స్కూల్లోకి వచ్చినప్పుడు అంతా ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆ చైల్డ్హుడ్ మెమరీస్ అంతా గుర్తొస్తాయి. అవంతా మీతో మేము పంచుకుంటాను. ఓకే, వెళ్దామా? ఎస్, చలో. ఇది మా స్కూల్ ఎంట్రన్స్. 1960లో ఈ స్కూల్ కట్టారు. 2010 అక్కడ కనిపిస్తుంది కదా, స్వర్ణోత్సవాలు, ఆ బ్యాచ్ మాదే. ఎంత అద్భుతంగా ఉండేదంటే స్కూల్ లైఫ్ చాలా అద్భుతంగా ఉండేది. ఈ చెట్లు చూసినప్పుడు అంతా కోతి కొమ్మచ్చి ఆడేవాళ్ళం. ఎంత బాగుండి, ఆ ఫీలింగే బాగుండేది. ఇక్కడ ఇది ఈ హాస్టల్ అప్పుడు కట్టేవాళ్ళు. హాస్టల్ కడుతున్నప్పుడు ఈ తొట్టి నిండా నీళ్ళు ఉండేటివి. ఆ నీళ్ళలో మేము స్నానం చేసేవాళ్ళం, ఈత కొట్టేవాళ్ళము. ఇక్కడ అంతా రేగి చెట్లు ఉండేటివి. ఆ రేగి చెట్లు రేగి పళ్ళు తీసుకొని వాటిని అమ్మి ఆ డబ్బులతో వినాయక స్వామికి పూజలు చేసేవాళ్ళము. ఇక్కడ ఒక అవ్వ అప్పచ్చులన్నీ తెచ్చిపెట్టేది. ఆ అప్పచ్చులు తీసుకోవడానికి అప్పు చేసేవాళ్ళము. ఈ హ్యాండిల్ బోర్ ఉంది కదా, దీంతో అయితే చాలా మధుర అనుభూతులు ఉన్నాయి. ప్రతిరోజు మార్నింగ్ వచ్చి దీంట్లో నీళ్లు కొట్టుకొని బిందెలో పట్టుకొని ఆ బిందెని తీసుకువెళ్ళి అక్కడక్కడ చెట్లు నాటుంటే ఆ చెట్లకు పోసేవాళ్ళము. ఈ చెట్టుతో అయితే ఈ చెట్టు కాయలు తాకితే మాకు బంగారం దొరుకుతుందని చెప్పేవాళ్ళు. ఆ చెట్టు కాయల కోసము పైకి ఎక్కేవాళ్ళము. కానీ పైకి ఎక్కే కొందికి ఎవరో ఒక సార్ వచ్చి తిట్టి కింద దింపేవారు. ఎంత బాగా ఆ లైఫ్ చాలా బాగుంది. ఇక్కడ ఒక పెద్ద తాటి చెట్టు ఉండేది, అక్కడ బాదం చెట్టు, అండ్ అట్ ఆల్సో మంచి బావి ఉండేది, పెద్ద బావి ఉండేది. ఆ బావిలో స్కూల్ చెత్త అంతా తెచ్చి వేసి వేసి ఆ బావిని పూడ్చేసినాం. ఆ బాదం కాయల కోసము 8 గంటలు 9 గంటలకు స్కూల్ రావాలంటే తెల్లారి ఉదయాన్నే 6:30కి 7కి చదువుకునే వాళ్ళు మాతో, మమ్మీ నేను స్కూల్కి పోవాలి స్కూల్కి పోవాలి అని చెప్పి త్వర త్వర త్వరగా రెడీ అయ్యి వచ్చి బాదం కాయలు ఏరుకొని తినేవాళ్ళము. ఇదంతా చూసుకుంటే ఇక్కడ మనము ప్రొఫెసర్లు మాత్రం ఫీల్ అయిపోయేసి అందరికన్నా ముందు బాదం కాయలు ఏరుకునేసి వచ్చి బుక్స్ పెట్టుకొని ఈ చెట్ల కింద కూర్చొని చదువుకునే వాళ్ళం. ప్లేస్లో కూర్చొని ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు నీకు ఎందుకురా మార్కులు తక్కువ వచ్చాయని మ్యాథ్స్ మేడం కర్ర తీసుకుని కొడుతూ ఉంటే ఆ కర్ర విరిగిపోయిందని చెప్పి ఈత కొమ్మ కర్ర తెమ్మన్నారు. ఆ కర్ర తెచ్చిచ్చాం. అది తీసి నాకు కొట్టడము, మళ్ళీ ఆ మేడంకే తగలడము, ఆ కోపంతో ఇంకొక 4 దెబ్బలు ఎక్కువ కొట్టడము. అబ్బా చాలా అవన్నీ తలుచుకుంటే ఈ ట్యాంకీ అయితే మనమైనా స్నానం చేస్తామో చేయమో కానీ ప్రతి వారం వచ్చి ఈ ట్యాంకీని మేము కడిగే వాళ్ళము. ఏమంటే క్లాస్ ఎగ్గొట్టచ్చు కదా. రూమ్ అప్పట్లో ల్యాబ్, ఈ ల్యాబ్లో దెయ్యం ఉంది భూతం ఉంది అని చెప్పి ఎవరు వెళ్ళే వాళ్ళం కాదు. ఈ ఎగ్జామ్ వచ్చాయంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూర్చోబెడతారు. ఎవరే రే రే ఎవరైతే బాగా చదువుకుంటారో రే రే నీకేమన్నా తీసిస్తారా, నీకు జాంకాయలు తెచ్చిస్తారా అని చెప్పి వాళ్ళ వెనకాల కూర్చోవడము, ఆ ఎగ్జామ్లో చూపిరా చూపిరా అనడము, లాస్ట్కి వాడు చూపించకుండా చేయడము, అసలు ఎంత బాగుందంటే ఇది మేము ప్రేయరు ఇక్కడ మా సార్ వాళ్ళు నిలబడుకుంటారు, ఇక్కడంతా పిల్లలు నిలబడుకుంటాం. నిలబడుకున్నప్పుడు ఈ ప్రేయర్ చేస్తారు. ఒకరోజు నేను స్కూల్కి లేట్ వచ్చానని చెప్పి నన్ను ఇక్కడ నిలబెట్టేయడము, అన్యూనిఫామ్లో వచ్చానని చెప్పి అక్కడ ఆడుంది కదా ఆ చైర్స్ మాత్రం ఇప్పుడున్నాయి, ఆ చైర్స్ అప్పుడు లేవు. ఆ చైర్స్ ఉండే ప్లేస్ రెండు చేతులు పైకి లేపి నిలబడడము. ఈ రూమ్ అయితే మాకు స్పోర్ట్స్ రూమ్, అంటే ఏదైనా క్రికెట్లు, హాకీ స్టిక్కులు, ఫుట్బాళ్ళు, వాలీబాళ్ళు ఉండేటివి. సార్కి తెలియకుండా నైట్ వచ్చి దీంట్లో కర్ర పెట్టి, ఆ కిటికీల్లో కర్ర పెట్టి లాగి నొక్కేసే వాళ్ళము. ఇక్కడైతే నాకు ఎక్స్పెషల్లీ ఇక్కడైతే నా ఫ్రెండ్ వెంకటేష్ అని ఉన్నాడు. ఆ రూమ్లో క్వశ్చన్ పేపర్ని దొంగిలించేసి ఇక్కడ కూర్చొని ఎగ్జామ్ రాస్తూ ఉంటే ఆడు ముందుగానే క్వశ్చన్ పేపర్ దొంగిలించి ఎగ్జామ్ రాసుకుని ఆన్సర్లన్నీ రాసి పెట్టుకొని ఇక్కడికి వచ్చేసారు. వాడి దరిద్రం ఏమంటే గాలి వచ్చి వాడు ఏదైతే రాశారో ఆ క్వశ్చన్ పేపర్ ఎగిరిపోవడం, అది మేడం దగ్గరికి వెళ్ళడము. నేను ఇచ్చి 5 నిమిషాలు కాలేదు, మీరు ఎలా ఇన్ని ఆన్సర్లు రాశారని చెప్పి అప్పుడు ఉతక కొట్టేయడము. ఆ ఫీలింగ్ అయ్యో నిజం చెప్తున్నానండి. మళ్ళీ మనకు ఒక అవకాశం ఉంటే మళ్ళీ బాల్యానికి వెళ్తే ఎంత బాగుంటుందండి. కల్ముషం లేని మనస్తత్వాలండి అప్పుడు. అక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంది కదా, ఇక్కడ కొబ్బరి చెట్టు కొట్టేనారు. ఈ కొబ్బరి చెట్లు ఈవినింగ్ పూట వచ్చి దొంగతనం చేసుకొని కొబ్బరికాయలు తాగేవాళ్ళము. ఈ మామిడి చెట్లు మామిడికాయలు వచ్చాయంటే తెల్లారి కొందికి స్కూల్కి వచ్చే కొందికి ఉప్పు కారం, ఎవరి బ్యాగ్లో చూసినా ఉప్పు కారం. ఈ మామిడికాయలు ధ్వంసం చేసేసే వాళ్ళం ఈ చెట్టుని, ఆ మామిడి చెట్టుని కూడా. ఇక్కడ ఒక చెట్టు ఉండేది. ఎప్పుడైనా సరే స్కూల్కి డుమ్మా కొట్టాలంటే ఈ చెట్టు కాడి నుంచి ఇట్లా ఉండేది ఆ బిల్డింగ్ మీదకి. ఆ బిల్డింగ్ మీదకి బుక్స్ ఇసిరేసేసేవాళ్ళము. నేరుగా తిరుచానూరుకు వెళ్ళి తిరుచానూరులో ఫ్రీ భోజనాలు పెడతారు, ఫ్రీ భోజనాలు తినేసి ఇదే ప్లేస్లో నా ఫ్రెండ్ కూర్చో అన్నాడు. వాడు కూర్చునేటప్పుడు మా పెన్న తీసుకొని సరక్కన వాళ్ళ కింద పెట్టడం, వాళ్ళు కూర్చునేయడము, అది లోపలికి దిగిపోవడం, మేడం పట్టుకొని సావ కొట్టడము, ఎంత బాగుంటుంది. ఇక్కడైతే మనకు హైట్ పెరిగేదానికి ఒకటి ఉండేది, ఇలా యూ షేప్లో ఉండేది. దాన్ని పట్టుకొని ఊగి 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 చేతులు బొబ్బలు వచ్చేసేటివి. అప్పటికి అది ఊగితే హైట్ వస్తారు హైట్ వస్తారు అని చెప్పి దాన్ని ఊగేవాళ్ళము. కరెక్ట్గా ఇప్పుడు నా బైక్ ఉంది కదా, అక్కడ బెల్ కొట్టడానికి బెల్ రోడ్డు ఉండేది. ఆ బెల్ రోడ్డుకి తరుముకుంటా తరుముకుంటా పోయి అరుణ అనే ఒక అమ్మాయి ఆ బెల్ రోడ్డుకి తగిలి 2 కుట్లు ముంద పరడము. నిజం చెప్తున్నానండి, స్కూల్ లైఫ్ చాలా బాగుంది. ఇది మా స్కూల్, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మా స్కూల్ ఎంత అద్భుతంగా ఉంది.
నిజంగా స్కూల్ లైఫ్ మళ్ళీ నేను కోరుకుంటున్నా. ఇప్పుడు మా గ్రౌండ్లోకి వెళ్దాం. ఇది ఇప్పుడు మీరు చెత్తగా కనిపిస్తుందండి, అప్పుడు మాకు చెత్త కాదు ఇది, ఇది ఒక సంపద. ఎందుకంటే దీంట్లో దొరికే రీఫుల్లు, దీంట్లో దొరికే అయిపోయిన పెన్నులు, చాక్ పీసులు ఇవి ఎత్తి బ్యాగ్లో దాచిపెట్టుకునే వాళ్ళము. ఎందుకంటే పెన్ను దొరికిందంటే ఒకవేళ దాంట్లో ఇంక్ లేకపోయినా 2 రూపాయలు రీఫిల్ కొనుక్కునే వాళ్ళము. ఇంట్లో మమ్మీ దగ్గర 5 రూపాయలు పెన్ను మమ్మీ అని చెప్పి తీసుకుని ఆ 3 రూపాయలకి అపచ్చులు కొనుక్కొని తినేవాళ్ళం. ఇదంతా అప్పుడు ఈ వెనకాలనే వెనకాలండే పెన్నులు ఇవన్నీ ఏరుకునే వాళ్ళము. ఇది మా గ్రౌండ్. అక్కడ కనిపిస్తుంది కదా ఏలక్కాయ చెట్టు. ఆ ఏలక్కాయ చెట్టు కాడికైతే ప్రతిరోజు పోయి అవి పిండిలతో కూడా కొట్టుకొని, అది ఒగురుగా ఉన్నా సరే ఆ చెట్టుని చంపేసే వాళ్ళం రాళ్ళతో కొట్టి కొట్టి కొట్టి. ఇంతే నిజంగా ప్రతిరోజు నేను ఈ స్కూల్ దగ్గరకు వస్తాను. ఇదైతే ఇక్కడ ఉంది కదా, ఇదైతే దీన్ని జరిపి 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 గ్రౌండ్ని సదును చేయమనే వాళ్ళు. జరిపి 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 అది ఇంచు జరగకపోతే ఏ దానికి దెయ్యం పట్టింది, దానికి దెయ్యం లేకపోతే జరుగుతుంది, స్నానం చేసుకొని తోస్తేనే పోతుందని చెప్పేవాడు మా సారు. అప్పట్లో మార్కులు తక్కువ వస్తాయని చెప్పి సార్ వాళ్ళకి చిక్కుడుకాయలు, కూరగాయలు తెచ్చిచ్చేవాళ్ళము, టెంకాయలు తెచ్చిచ్చేవాళ్ళము, ఆకుకూరలు తెచ్చిచ్చేవాళ్ళము. వాళ్ళు మంచిగా చేసుకోవడానికి అప్పుడు ప్లాన్లు వేసేవాళ్ళం మేము. కానీ ఏ ప్లాన్లు ఫలించేవి కాదు. తీసుకుంటారు, ఈ ఎగ్జామ్లో కానీ మార్కులు తక్కువ వచ్చినాయంటే ఈ విమానం మూత మోగించేవాళ్ళు. అప్పట్లో మనం వాళ్ళని తిట్టుకుంటాం, కానీ ఇప్పుడు మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళ చెప్పిన మాటలు విన్నాం కాబట్టి మనం ఈ స్థాయికి వచ్చాము అనిపిస్తుంది. మా పిఎస్ సారు, మా ఉషారాణి మేడము, హేమలత మేడము, సుజన కుమారి మేడము, అసలు ఎంత ఇప్పటికీ ఈ ప్రదేశానికి వస్తే ఏదో వాళ్ళు కూర్చొని టీచ్ చేసినట్టు, మేము అది వింటున్నట్టు అనిపిస్తుంది చాలా. అందుకే చాలా వరకు ఏదైనా మనసు ప్రశాంతంగా కావాలంటే ఈ ప్లేస్కి వస్తాము, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ లైఫ్లో ఎప్పుడైనా సరే మీరు చదివిన స్కూల్కి వెళ్ళారా లేదా, చాలా సంవత్సరాల తర్వాత ఒకవేళ వెళ్ళుంటే మీకు అప్పుడు జరిగిన మధురానుభూతులు గుర్తొచ్చాయా లేదా కింద కామెంట్ చేయండి.